మాజీ మంత్రి గల్లా అరుణకుమారి స్వీయ జీవిత చరిత్ర మహిళలకు స్ఫూర్తిదాయకమని ప్రముఖ సినీ దర్శకుడు రాజమౌళి తండ్రి, కథా రచయిత, మాజీ పార్లమెంటు సభ్యులు విజయేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆదివారం సాయంత్రం చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం దిగువమాఘం గ్రామానికి విచ్చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గల్లా అరుణకుమారి, రామచంద్రనాయుడు, మాజీ ఎంపీ గల్లా జయదేవ్, రమాదేవి వారికి ఘనస్వాగతం పలికారు. అనంతరం రాజన్న పార్కుకు చేరుకుని మాజీ ఎంపీ దివంగత రాజగోపాల్ నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి గల్లా అరుణకుమారి స్వీయ జీవిత చరిత్రపై ముద్రించిన పుస్తకాన్ని తాను చదవడం జరిగిందని, ఆమె చరిత్ర తనను ఆలోచింపజేసిందని పేర్కొన్నారు. మంచి తండ్రికి కూతురిగా, మంచి భర్తకు భార్యగా, మంచి పిల్లలకు మంచి తల్లిగా, ప్రజలకు మంచి సేవలందించే నాయకురాలిగా ఎదిగిన అరుణమ్మ మహిళలకు స్ఫూర్తిదాయకమన్నారు. అరుణమ్మ జీవిత స్వీయ చరిత్రలోని అంశాలు ఎలాంటి అబద్ధము, కల్మషం లేకుండా ఉందన్నారు. గల్లా అరుణకుమారి కుటుంబం అనుమతిస్తే గల్లా అరుణకుమారి కుటుంబం అనుమతిస్తే గల్లా అరుణకుమారి జీవిత కథ సినిమా కంటే వెబ్ సిరీస్ రూపంలో మరింత ప్రభావం చేసే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా దిగువమాఘం గ్రామంలో గల్లా అరుణకుమారి ప్రజలకు అందిస్తున్న సేవా కార్యక్రమాలను ఆయన స్వయంగా పరిశీలించారు. గల్లా అరుణకుమారి చేస్తున్న సేవలు తనను ఎంతో ప్రభావితం చేశాయని ప్రశంసించారు.
కొన్ని జరుగుతాయి కదండి, అందుకే వచ్చాను ఇక్కడికి. దేవుడు గుడిలో దేవుడు విగ్రహం ఉంటుంది, దేవుడు అనుకుంటాం మనం. కానీ గుడి లేకుండా, విగ్రహం లేకుండా మన మధ్యనే మనలాగే తిరుగుతూ అలాంటి దేవుని చూశాను ఇవాళ నేను. జీవితంలో ఎవరన్నా ఒకరి పూటకి ఒకరికి భోజనం పెడితే ఏదో తృప్తి ఉంటుంది మనకి. అలాంటిది పదిహేను వేలు పద్దెనిమిది వేల మందికి ప్రతి నెల వాళ్ళకి భోజనం పెడుతూ, వాళ్ళకి పని చూపిస్తూ, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ, ఎక్కడో ఎక్కడ ఎత్తుక్కోవటం కాదు, యా ఊర్లో ఉన్న వాళ్ళకి పని కల్పిస్తూ, ముఖ్యంగా ఆడవాళ్ళకి పని కల్పిస్తూ, వాళ్ళకి ఒక ధైర్యం ఇస్తూ చేసిన పనులు ఉన్నాయి అరుణ్ కుమార్ గారు, జయదేవ్ గారు, రామచంద్రనాయుడు గారు. అట్లాగే వారి అమ్మాయి తాలూకు హాస్పిటల్ చూసారు, అద్భుతం, అద్భుతం, అద్భుతం. వారు చూడటం కోసం నాకు ఆ అవకాశం వచ్చింది, దానికోసం ఇక్కడికి వచ్చాను.
నెక్స్ట్.
సో కొత్త సినిమాలు తీసే అవకాశాలు ఉన్నాయి సార్. మన గల్లా అశోక్ గల్లా అశోక్ గారు హీరోతో మీరు సినిమా ఏమైనా తీసే అవకాశాలు ఉన్నాయి సార్?
అంటే మీరు వచ్చారు కాబట్టి అశోక్ గారు హీరో ఉన్నారు కదా,
మా అబ్బాయితో ఏమైనా తీస్తారా?
అట్లా ఏమన్నా మీరు ప్లాన్ చేస్తున్నారా అనేది?
నేను డైరెక్టర్ కాదండి, నేను రచయితనే. వారు కథ అంటే కథ ఇస్తాను.
స్టోరీ ఏమన్నా ఇస్తారా అనేసి.
అది వారు అడగాలి, అదృష్టం నాకు ఉండాలండి.
మేమే అడుగుతాను వాళ్ళ తరఫున మా
గల అశోక్ అశోక్ దృష్టిలో అశోక్ దృష్టిలో పెట్టుకొని మీరు ఏమైనా స్టోరీ రెడీ చేశారా?
చేయాలి, తప్పకుండా చేయాలి.
మా హీరో తరఫున మేమే రిక్వెస్ట్ చేస్తాము.
అట్లాగే
మీరు పెద్ద రచయిత, మీ కొడుకు పెద్ద డైరెక్టర్, కాబట్టి మంచి ఇచ్చి మా అశోక్ నిలబెట్టాలి మీరు.
మంచి హిట్ అయ్యే కథ
అట్లాగేనమ్మా, అట్లాగే.
సార్, కొత్త ప్లాన్ ఏమిటి సార్? మీరు భవిష్యత్తు సినిమాలో మీ ప్లానింగ్ ఏమిటి సార్?
ఏవో కథలు రాసుకుంటా ఉంటామండి మా పని. ఇప్పుడు ఒకవేళ వచ్చిన పని ఏంటంటే వారి తాలూకు జీవిత కథ నేను ఇచ్చారండి జయదేవ్ గారు చదవమని చెప్పాను. సుమారుగా తొమ్మిది వందల పేజీల పైన పుస్తకం అది. దాంట్లో ఉన్న చిత్రం ఏంటంటే ఎక్కడ ఓపెన్ చేసినా సరే ముందు తెలియక్కర్లేదు, అక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందులో వారి జీవిత అంతా చెప్పారండి. ఇంత కూడా కల్మషం కానీ, అబద్ధం కానీ, ఎగ్జాగరేషన్ కానీ ఏమీ లేవండి. ఉన్నది ఉన్నట్టు ఫ్రాంక్గా చెప్పారు. ఎంత బాగుందో ఆవిడ క్యారెక్టర్ దాంట్లో. ఏదో రకం వెబ్ సిరీస్గా కానీ ఇంకో రకం కానీ వారి జీవితం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని నేను ఫీల్ అవుతున్నాను. చాలా తక్కువ అవకాశాలు వస్తాయండి. ఒక మంచి తండ్రికి కూతురుగా, మంచి భర్తకు భార్యగా, మంచి పిల్లలకి తల్లిగా, ప్రజలందరికీ తనలో నాలుగు నాకు మంచి ఒక నాయకురాలుగా దాని జీవితం చూడండి. ఎంతోమంది ఆడవాళ్ళకి అది స్ఫూర్తిదాయకం అవుతుందన్న నమ్మకం అండి. భగవంతుడి దయ వల్ల దాన్ని అలా తెరకెక్కితే ఎంతో కొంతమంది, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది అది చూసి ఇన్స్పైర్ వాళ్ళ జీవితం కూడా బాగుపడతారని ఒక అనిపిస్తుందండి. ఆ ప్రయత్నం చేయడానికి చేస్తాను.
సార్, హీరోల మీద కొత్తగా ఏదైనా మీరు కథ ఏమైనా ఎంచుకున్నారు సార్? ప్రస్తుతం ఉన్న
వారిదే వారే కదండి, అదే వారే కథ మొత్తం అండి, వారి జీవితం కదండి.
Okay okay, thank you.
మరి
ఆయన చదివారట. చదివి ఫోన్
ఒక నిమిషం.
ఒక నిమిషం మేడం.
చేశారు నాకు. అమ్మ నీ స్వీయ చరిత్ర చదివాను, ఇది అన్స్టాపబుల్, చాలా బాగుంది, బాగా రాసావు, అలా కల్మషం అంత ఏం లేదు. నాకు ఫోన్లో మాట్లాడేది ఇష్టం లేదు, కానీ పర్సనల్గా నిన్ను వచ్చి కలిసి నీతో మాట్లాడి మీ ఊరు అంతా చూసి రావాలని ఉంది అని చెప్పారు. దాంతో జయదేవ్ తీసుకొచ్చాడు.
అంటే సినిమా ఏమైనా తీసే అవకాశం ఉందా మేడం మీ మీ చరిత్ర పైన?
ఆయనే చెప్పేసినాడు, ఇంకేమే, ఆయనే చెప్పేసినాడు.
ఆయన ఆలోచిస్తున్నారు, బాగుంది ఇది సబ్జెక్టు అని. అంటే ఇది ఒక సబ్జెక్ట్ అయితే ఇది సినిమా తీయచ్చు, దీనిలో రకరకాల సబ్జెక్ట్స్ ఉన్నాయి, అందుకని ఇది వెబ్ సిరీస్ తీస్తే బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్పారు.
అవును, సీరియల్.
Web cinema
అంటే ఒక సినిమాతో అయ్యే ఘట్టం కాదు ఇది.
అవునవును,
కంటిన్యూషన్.
దీనిలో రకరకాల పాత్రలు ఉన్నాయి. నాన్న ఉన్నారు, నువ్వు ఉన్నావు, జయదేవ్ ఉన్నాడు, రమాదేవి ఉంది, నాయుడు గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. పలు ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అందుకని ఇది ఒక సినిమాతో అయిపోయేది కాదు అని చెప్పారు.
అంటే ఇంతకుముందు కథ రాసుకున్నారు మేడం, ఇప్పుడు కొత్తగా రాయబోతారా మేడం? కథ
ఆల్రెడీ రాసింది.
ఎవరు
ఆయన కొత్తగా రాయబోతారా లేదంటే ఇంతకు ముందే రాసుకున్నారు మేడం?
ఏమో ఆయన చదివి ఆయన మనసుకి ఏదో వచ్చింది, చదివి ఇన్స్పైర్ అయ్యి వచ్చారు.
మేడం కాదు, మేడము ఏ విధంగా రాజకీయంలో రాణించారో అవన్నీ స్టోరీగా ఇస్తారనుకో
అంటే ఎక్స్పెక్ట్ చేసి ఏమన్నా
టోటల్గా.
అంతే కదా మేడం?
ముందే రాసుకున్నారేమో.
అంటే నేను రాశాను, నేను స్వీయ చరిత్ర అని రాశాను, దాంట్లో అన్నీ ఉంది. నా బాల్యం దగ్గర నుంచి ఆంధ్ర విడిపోయేంత వరకు ఉంది.